నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో పదకొండో వార్డు కౌన్సిలర్ ఎస్ఎండి తమీమ్ మాట్లాడుతూ, అధ్యక్ష, Ramakrishna degree college R K colour lab వద్ద చిన్నపాటి వర్షానికి రోడ్లన్నీ డ్రైనేజ్ వాటర్తో ప్రజలు అవస్థలు పడుతున్నారు. అధ్యక్ష, కనీసం కాలువలో పూడిక కూడా తీయలేకపోతే ఎందుకు అధ్యక్ష? అదేవిధంగా శ్రీనివాస వాటర్ ట్యాంక్ వద్ద పనులు చేపట్టారు, మధ్యలో వదిలేయడం జరిగింది అధ్యక్ష. అటువైపు రోడ్డు కూడా లేకపోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇప్పటికైనా ఆ రోడ్డు పూర్తి చేయాలని కోరారు. అదేవిధంగా వాటిలో పలు సమస్యలపై కౌన్సిల్ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
మోర్ ఆపోజిట్ నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు అధ్యక్ష, ఒక చిన్నపాటి వర్షానికే రోడ్లన్నీ బ్లాక్ అయిపోతున్నాయి వాటర్తో. సో అక్కడ మ్, చర్యలని అక్కడ ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ అన్ని తీసేసినారు. అదేనా శాశ్వత పరిష్కారం అని మీ ద్వారా అడగ అడగాలనుకుంటున్నాను అధ్యక్ష. వా- ఒ- ఒకరోజు వాటర్ నిలబడట్లేదు అధ్యక్ష.
కమిషనర్ గారు.
ఎప్పుడు వర్షం కురిసినా అక్కడ వాటర్ నిలబడుతుంది. దాదాపు మీకు వల్లంకొండ షాప్స్ దగ్గర నుంచి కెనరా బ్యాంక్ వరకు మొత్తం రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోతున్నాయి వాటర్.
ఉమ్,
ఇప్పుడు అక్కడ మొత్తం జేసీబీతో మొత్తం పగలగొట్టేసినారు. ఇది పర్మనెంట్ సొల్యూషనా, లేకపోతే ఫ్యూచర్లో ఇంకా ఏమైనా టెంపరీ సొల్యూషన్ చూపిస్తారా అని మీ ద్వారా కమిషనర్ గారిని అడగాలి.
ఆ రోడ్డు, ఆ డ్రైన్ రెండు, పద్మావతి నగర్ రోడ్డు ఏదైతే ఉందో, ఎట్లయితే ఉందో ఆ విధంగా చేయాలనేసి ఆ- సో ఆలోచన ఉంది కాబట్టి దీన్ని గమనించాలని కోరుతున్నాం. ఇది మంత్రి గారు లెటర్ కూడా ఇచ్చి ఇచ్చారు, ఒకసారి గమనించండి అని చెప్పేసి ఆ ప్రయత్నంలో ఉన్నాం మనం.
చాలా సంతోషం అధ్యక్ష.
ఓకే అండి.
త్వ- త్వరగా జరుగుతుందని అనుకుంటున్నాం. అదే విధంగా అధ్యక్ష, మోర్ ఆపోజిట్ నుంచి ముందర హాస్పిటల్ వరకు డైవర్షన్ డ్రైన్ కూడా ఉంది అధ్యక్ష, మెయిన్ రోడ్ మీద కూడా. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. బట్ టెంపరీగా అట్లీస్ట్ మనకు మోర్ ఆపోజిట్ నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు డ్రైన్ నేరో ఉంది కాబట్టి, సో ఏ చిన్నపాటి వర్షం వచ్చినా కానీ నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి. ఒకసారి క్లారిటీ తీసుకొని అది కూడా చేసుకోవాలని చెప్తున్నాను సార్. రెండో విషయం అధ్యక్ష, పంప్ హౌస్ అధ్యక్ష, శ్రీనివాస్ నగర్ పంప్ హౌస్ ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుంది సార్. దాదాపు ఒక six months to eight months అయిపోయింది, వాటర్ ట్యాంక్ నిర్మాణం ఆగిపోయింది. మరి అది ప్లస్ పంప్ హౌస్ నుంచి ఆ, మన ఆర్కే కలర్ ల్యాబ్ వరకు రోడ్ కూడా ఉంది అధ్యక్ష. మరి టాప్ ప్రియారిటీ అంటున్నారు, మరి ఆ రోడ్ అయితే అలాగే ఉండిపోయింది అధ్యక్ష. ఇది మన ప్రియారిటీ కిందకి తీసుకొని ఏమైనా మొదలు పెడతారేమో మీ ద్వారా కమిషనర్ గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, మన గెల్వి హాస్పిటల్ ఉంది కదా అధ్యక్ష, పద్మావతి నగర్లో, అక్కడ ఒక సర్కిల్ ఉంది అధ్యక్ష, ఫోర్ రోడ్స్. అక్కడ ఒక ట్రాఫిక్ సిగ్నల్ అన్నా లేకపోతే అట్లీస్ట్ స్పీడ్ బ్రేకర్స్ అన్నా మనము అక్కడ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. స్కూల్కి వెళ్ళే పిల్లలు, పేరెంట్స్ అయినా కానీ చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అధ్యక్ష అక్కడ. దయచేసి అది చూసుకుంటే బాగుంటుంది అధ్యక్ష.
తప్పకుండా అండి. అవి మీరు అడిగిన పాయింట్స్ అన్ని నోట్ చేయించేస్తున్నాము. అవన్నీ డీటెయిల్స్ కానీ మీకు అందజేస్తామని తెలియజేస్తున్నాం.
అదే అదే విధంగా అధ్యక్ష, మనం చూస్తున్నాము లాస్ట్ మంత్ ఏమో.